Good morning friends, welcome to Mega Telugu stock market channel. మనం ఇంతకుముందు వీడియోలో ఆప్షన్స్ అంటే ఏమిటి, అవి ఏ విధంగా పనిచేస్తాయి, ఆప్షన్స్ను ఇన్సూరెన్స్ కంపెనీ మరియు ఇన్సూరెన్స్ ప్రీమియంతో కంపారిజన్ చేసుకుని చూడటం జరిగింది. ఏ ట్రాన్సాక్షన్ జరగాలన్నా కూడా ప్రతి దానిలో బయ్యర్ మరియు సెల్లర్ ఇద్దరు ఉంటారనే విషయం మీకు తెలుసు కదా. ఈ వారం call option అంటే ఏమిటి, అది ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాము. అయితే call option అంటే ఏమిటో అర్థం చేసుకోవడానికంటే ముందు మనము మరొక విషయం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. మీకు ఆప్షన్స్పై పూర్తి అవగాహన కావాలంటే మీరు ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి. ఆప్షన్స్ కాంప్లికేటెడ్ సబ్జెక్ట్, దానిని ఎవరూ కాదనలేరు. మనము వీలైనంత వరకు సులభంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు నేను ఇప్పుడు ఒక కార్డ్ చూపిస్తున్నాను. ఆ కార్డులో ఏమి వ్రాసి ఉంది అంటే, ఈ కార్డ్ ఎవరైనా నెల రోజుల లోపల నా వద్దకు తీసుకుని వస్తే వాళ్ళు నా వద్ద నుండి శాంసంగ్ ఫోన్ 10,000 రూపాయలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కోవచ్చు. మీ వద్ద ఈ కార్డు ఉంటే శాంసంగ్ ఫోన్ 10,000 రూపాయలకు తీసుకుని వెళ్ళండి. ఒకవేళ మీ వద్ద ఈ కార్డు లేకపోతే మార్కెట్ రేటు ప్రకారము శాంసంగ్ ఫోన్ తీసుకోండి. ఒకవేళ ఇప్పుడు శాంసంగ్ ఫోన్ మార్కెట్లో 12,000 ఉంది అనుకుందాము. ఇప్పుడు కూడా మీరు మీ వద్ద ఉన్న కార్డు తీసుకుని వస్తే ఈ శాంసంగ్ ఫోన్ 10,000కి తీసుకువెళ్ళవచ్చు. ఒకవేళ మీ వద్ద ఆ కార్డు లేకపోతే మీరు శాంసంగ్ ఫోన్ 12,000కు కొనవలసి ఉంటుంది. మరి ఇప్పుడు మీకు వచ్చే సందేహము, ఈ కార్డ్ వాల్యూ ఎంత అంటే, మీ వద్ద కార్డు ఉంటే ఫోన్ 10,000కే వస్తుంది, లేకపోతే 12,000కి వస్తుంది. మరి ఈ సందర్భంలో కార్డు యొక్క వాల్యూ ఎంత ఉంటుంది? మీ వద్ద కార్డు ఉండడం వల్ల మీకు 2,000 రూపాయల బెనిఫిట్ అనేది వస్తుంది. దాన్ని బట్టి మనం ఏమి అర్థం చేసుకోవచ్చు, కార్డు యొక్క వాల్యూ 2,000 రూపాయలు. మీరు మార్కెట్లో 12,000 ఉన్న ఫోన్ మీ వద్ద కార్డు ఉంటే 10,000 రూపాయలకి, మీ వద్ద కార్డు లేకపోతే 12,000 రూపాయలకి కొనవలసి ఉంటుంది. 10,000 రూపాయలతో పాటు మీ వద్ద ఉన్న కార్డు కూడా తప్పనిసరిగా తీసుకుని రావాల్సి ఉంటుంది, ఇవ్వవలసి ఉంటుంది. మీ వద్ద కార్డు ఉండడం వలన శాంసంగ్ ఫోన్ మార్కెట్ రేటు కంటే 2,000 రూపాయల తక్కువకు మీకు ఫోన్ ఇవ్వవలసి ఉంటుంది. అంటే ఇండైరెక్ట్గా కార్డు యొక్క వాల్యూ 2,000 రూపాయలు. ఒకవేళ మార్కెట్లో ఫోన్ రేట్ పెరుగుతున్న కొలది కార్డు యొక్క ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. మార్కెట్లో ఫోన్ రేటు 12,000 ఉన్నప్పుడు కార్డు విలువ 2,000 రూపాయలు అయితే, ఒకవేళ ఫోన్ రేటు 13,000కి వెళ్తే కార్డు విలువ 3,000 రూపాయలు. ఒకవేళ ఫోన్ రేటు 14,000కి వెళ్తే కార్డు విలువ 4,000 రూపాయలు. ఎందుకంటే మీ వద్ద కార్డు ఉంది కాబట్టి మార్కెట్ ప్రైస్తో సంబంధం లేకుండా మీరు నా వద్ద నుండి శాంసంగ్ ఫోన్ 10,000కే కొనుక్కోవచ్చు. దానితో పాటు ఆ కార్డు కూడా మీరు నాకు ఇవ్వవలసి ఉంటుంది. ఒకవేళ ఫోన్ ఖరీదు 10,100 అనుకుంటే కార్డు యొక్క వాల్యూ 100 రూపాయలు. అలా కాకుండా ఒకవేళ ఫోన్ ఖరీదు 10,000 అయితే ఆటోమేటిక్గా కార్డ్ వాల్యూ 0 అవుతుంది. ఎందుకంటే మీకు కార్డు వల్ల ఇప్పుడు ఏ విధమైన బెనిఫిట్ అనేది జరగడం లేదు.
దానికి కారణం మీరు నా వద్దకి ఫోన్ కొనడానికి కార్డు తీసుకుని వచ్చినా ఇప్పుడు ఫోన్ రేటు 10,000 రూపాయలు. ఒకవేళ మీరు కార్డు లేకుండా వచ్చినా కూడా ఇప్పుడు ఫోన్ కాస్ట్ 10,000 రూపాయలు మాత్రమే. ఇప్పుడు తెలివైన ప్రశ్న, ఒకవేళ ఫోన్ ఖరీదు మార్కెట్లో 9,000 రూపాయలు ఉంటే మరి ఈ కార్డు వాల్యూ ఎంత? ఇప్పుడు తెలివైన ప్రశ్న, ఒకవేళ ఫోన్ ఖరీదు మార్కెట్లో 9,000 రూపాయలు ఉంటే మరి కార్డ్ వాల్యూ ఎంత ఉంటుంది? జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీకు కార్డు పైన ఏమి వ్రాసి ఉంది? మీరు ఈ కార్డ్ తీసుకుని నెల రోజుల లోపు వస్తే నా వద్ద నుండి శాంసంగ్ ఫోన్ కేవలము 10,000 రూపాయలకు తీసుకువెళ్ళవచ్చు అని రాసి ఉంది కదా, అంతే కదా? కార్డు పైన రాసి ఉంది అంటే మీ వద్ద ఫోన్ ఖరీదు చేసే హక్కు ఉంది. కానీ ఆ హక్కు తప్పనిసరి నెరవేర్చాల్సిన అవసరం కూడా లేదు. మార్కెట్లో ఫోన్ 9,000కు అందుబాటులో ఉన్నప్పుడు మీరు కార్డు తీసుకువెళ్ళి 10,000కి కొనరు కదా. అంత తెలివి తక్కువ పని ఎవరు చేయరు కదా. ఎందుకంటే ఇప్పుడు కార్డు లేకుండా కూడా షోరూంలో ఫోన్ 9,000కే దొరుకుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు కార్డు వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. కార్డ్ చించి అవతల పడేయవచ్చు. అంటే ఇప్పుడు కార్డ్ వాల్యూ 0. ఇప్పుడు మనము మరింత వివరంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే మార్కెట్లో ఫోన్ రేటు మారుతుందో, ప్రైస్ చేంజ్ అవుతుందో, దానికి అనుగుణంగా కార్డు యొక్క వాల్యూ అనేది కూడా మారుతుంది. ఫోన్ ప్రైస్ పెరిగితే కార్డ్ వాల్యూ కూడా పెరుగుతుంది. ఫోన్ రేటు తగ్గితే కార్డ్ వాల్యూ కూడా తగ్గుతుంది. ఒకవేళ ఏదైనా కారణం చేత మార్కెట్లో మీకు ఫోన్ అందుబాటులో లేకపోతే కార్డుకు ఎలాంటి వాల్యూ ఉండదు. కార్డుకి విలువ కానీ దాని లైఫ్ కానీ కార్డ్ వాల్యూ డిరైవ్ కావడం అనేది దాని బేస్ అసెట్ పైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనము చెప్పుకున్న ఎగ్జాంపుల్లో ఆ base asset Samsung phone. As a value is deriving from any value of a underlying asset, that is why this concept is called derivative. ఇక్కడ మనకు కొనే హక్కు మాత్రమే ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నెల రోజుల లోపు శాంసంగ్ ఫోన్ కొనుక్కోవచ్చు. ఈ కార్డ్ తీసుకుని రావడంతో మీకు కేవలం 10,000 రూపాయలకు మాత్రమే ఇవ్వబడుతుంది. మార్కెట్ ధరతో ఎలాంటి సంబంధం లేకుండా మీకు కొనే హక్కు దొరుకుతుంది. కానీ తప్పనిసరిగా కొనవలసిన అవసరం లేదు. దీనిని right to purchase but not obligation అంటారు. కాబట్టి ఈ ఆప్షన్ని call option అంటారు. అంటే కొనవలసిన హక్కు మాత్రమే ఉంది, కానీ తప్పనిసరిగా నెరవేర్చవలసిన బాధ్యత లేదు. అంటే మీకు ఉన్న హక్కును నెరవేర్చవలసిన అవసరం లేదు. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే call option యొక్క మీనింగ్ రైట్ టు పర్చేజ్. ఇప్పుడు నా ప్రశ్న, నేను మీకు ఈ కార్డ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఇవ్వవచ్చా?
లేకపోతే మీ దగ్గరికి ఈ కార్డ్ ఏ విధంగా వస్తుంది అంటే, నా దగ్గర ఇలాంటి కార్డ్స్ ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా మీరు ఎప్పుడైనా నెల రోజుల లోపు ఈ కార్డ్ తీసుకుని వస్తే మీకు శాంసంగ్ ఫోన్ 10,000 రూపాయలకే ఇవ్వబడుతుంది అని రాసి ఉంది. నా దగ్గర చాలా కార్డ్స్ ఉన్నాయి కాబట్టి ఒకవేళ నేను అందరికీ ఈ కార్డులు ఫ్రీగా ఇచ్చాను అనుకుందాం. మీ కార్డ్ ఎప్పుడు తీసుకుని వచ్చినా కూడా నా వద్ద నుండి శాంసంగ్ ఫోన్ 10,000కి తీసుకువెళ్ళవచ్చు అని చెప్తే ఎలా ఉంటుంది? ఒకసారి బాగా ఆలోచించండి. ఒకవేళ నేను అందరికీ ఫ్రీగా ఈ కార్డులు ఇచ్చాను అనుకుందాం. ఇప్పుడు మార్కెట్లో ఫోన్ ధర 8,000 ఉంది అనుకుందాం. కానీ నేను మాత్రం మీకు 10,000 వద్ద కొనే హక్కును ఇవ్వడం జరిగింది. ఈ హక్కు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. కండిషన్ ఏంటి అంటే నెల రోజులలోపు మాత్రమే దానికి టైం వాల్యూ అనేది ఉంటుంది. ఈ నెల రోజులలోపు ఇప్పుడు 8,000 ఉన్న ఫోన్ ఒకవేళ 12,000 రూపాయలకు వెళ్ళింది అనుకుందాం. అప్పుడు మీరందరూ ఫ్రీగా ఇచ్చిన ఈ కార్డ్స్ పట్టుకొని నా షోరూమ్ మీద పడి మార్కెట్లో 12,000 ఉన్న ఫోన్ని 10,000 రూపాయలు ఇవ్వమని అడుగుతారా లేదా? దానివల్ల మార్కెట్లో 12,000 రూపాయలు ఉన్న ఫోన్ నేను మీకు 10,000 రూపాయలకు ఇవ్వవలసి ఉంటుంది. అలా జరిగితే ప్రతి ఫోన్ పైన నాకు 2,000 రూపాయల నష్టం జరుగుతుంది. ఏదైనా కారణం చేత ఫోన్ యొక్క మార్కెట్ ప్రైస్ 8,000 ఉంది అనుకుందాము. నేను మీ అందరికీ ఫోన్ చేసి మీరందరూ 10,000 రూపాయలకు ఫోన్ కొనే హక్కును కలిగి ఉన్నారు కాబట్టి ఇప్పుడు వచ్చి ఫోన్ కొనండి అని చెప్పగలనా? చెప్పలేను. అంతేకాకుండా మీరు కూడా కొనరు. ఎందుకంటే మార్కెట్లో 8,000కు దొరుకుతున్న ఫోన్ 10,000కు కొనమంటే మీలో ఎవరూ ముందుకు రారు కదా. ఈ విధంగా చేయడం వల్ల నాకు ఎప్పుడు కూడా లాభం అనేది రానే రాదు. మరి నాకు ప్రాఫిట్ రానప్పుడు నేను ఈ బిజినెస్ ఎందుకు చేయాలి? నేను ఈ బిజినెస్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి? నేను ఇక్కడ సంఘ సేవ చేయడానికి లేను కదా. బిజినెస్ చేస్తున్నాను అంటే ఆ బిజినెస్కి ప్రాఫిట్ లేనప్పుడు ఆ బిజినెస్ చేయడం వలన ఉపయోగం ఏమిటి? దీని అర్థం ఏమిటంటే ఈ కార్డ్ నేను ఎప్పుడు కూడా మీకు ఫ్రీగా ఇవ్వను. ఎంతో కొంత ఛార్జ్ అనేది తప్పనిసరిగా వసూలు చేస్తాను. అది 10 రూపాయలు లేదా 50 రూపాయలు కావచ్చు. ఏదైనా కారణం చేత మార్కెట్లో ఫోన్ ఖరీదు 10,000 రూపాయలు దాటి వెళ్ళలేదనుకోండి, మీరు ఆ ఫోన్ కొనడానికి ఎవరూ రారు. మీ వద్ద ఉన్న కార్డ్ పనికి రాకుండా పోతుంది. ఒకవేళ మార్కెట్లో ఫోన్ ఖరీదు పైకి వెళ్ళింది అనుకుందాం, నాకు నష్టం కూడా సంభవిస్తుంది. ఫోన్ రేటు పడిపోతే మాత్రం నాకు లాభం అనేది తప్పకుండా వస్తుంది. అర్థం ఏంటంటే నేను మీకు ఈ కార్డ్ ఎప్పుడు కూడా ఫ్రీగా ఇవ్వను. కార్డుకు ఎంతో కొంత ఛార్జ్ చేయడం అనేది తప్పనిసరి.
దానిని మరింత లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ నేను ఈ కార్డుకు 100 రూపాయలు ఛార్జ్ వసూలు చేశాను అనుకుందాము. దీని అర్థం ఏమిటంటే మీరు నాకు 100 రూపాయలు ఇచ్చారు, నేను మీకు హక్కు కల్పించాను. ఎలాంటి హక్కు మీకు ఇచ్చాను? ఒక నెల రోజుల లోపు మీరు ఈ కార్డును తీసుకుని వస్తే శాంసంగ్ ఫోన్ను మార్కెట్ ధరతో సంబంధం లేకుండా మీకు 10,000 రూపాయలకు ఇస్తాను అని. దీనికోసం మీ దగ్గర నుండి 100 రూపాయలు తీసుకున్నాను, మీకు రైట్ లేదా హక్ ఇచ్చాను. సరే, నెల చివరిలోపు లేదా మెచ్యూరిటీ లోపు లేదా గడువులోపు ఫోన్ ఖరీదు మార్కెట్లో 12,000 ఉంది అనుకుందాం. అంటే మార్కెట్లో ఫోన్ రేటు పెరిగింది, మీ దగ్గర హక్కు ఉంది కాబట్టి మీరు నా వద్ద నుండి ఫోన్ 10,000కు మాత్రమే కొనుగోలు చేయవచ్చు. ఈ సమయంలో మార్కెట్లో ఫోన్ ధర 12,000. ఇలాంటి సమయంలో మీరు తప్పనిసరిగా ఫోన్ బయ్యింగ్ అనేది తప్పకుండా చేస్తారు. ఎందుకంటే 12,000 రూపాయల ఫోన్ మీకు 10,000కే వస్తుంది. నా వద్దకు వచ్చి 12,000 రూపాయల ఫోన్ 10,000 రూపాయలకు కొనటం వల్ల మీకు 2,000 రూపాయల లాభం ఉంటుంది. మరి ఈ బెనిఫిట్ మీకు ఎప్పుడు వస్తుంది? మీ చేతిలో కార్డు ఉండడం వల్ల, మీరు కార్డు కోసం 100 రూపాయలు ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు మీ చేతి నుండి 100 రూపాయలు నాకు ఇచ్చారు, నేను నా వద్ద నుండి మీకు హక్కు ఇచ్చాను. మీరు ముందుగా 100 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేశారు, తర్వాత ఫోన్ కొనే సమయంలో 2,000 రూపాయల ప్రాఫిట్ పొందారు. అంటే మీరు పొందిన నెట్ ప్రాఫిట్ 1,900. ఒకవేళ గడువులోపు ఫోన్ ఖరీదు మార్కెట్లో 20,000కు చేరింది అనుకుందాం. కానీ మీ దగ్గర ఉన్న హక్కు మాత్రం మార్కెట్ ధరతో సంబంధం లేకుండా మీకు ఫోన్ 10,000 రూపాయలకు మాత్రమే నేను ఇవ్వవలసి ఉంటుంది. అంటే మీరు కార్డు కోసం పెట్టిన 100 రూపాయలు, మీరు 10,000 రూపాయల ప్రాఫిట్, దానిలో నుండి మీరు కార్డు కోసం ఇన్వెస్ట్ చేసిన 100 రూపాయలు పోగా మీకు నెట్ ప్రాఫిట్ 9,900. దీని అర్థం ఏంటంటే మీకు ఏ ప్రైస్ వద్ద నేను హక్కు కల్పించానో, ఎగ్జాంపుల్ 10,000 రూపాయల వద్ద మీకు హక్కు కల్పించడం జరిగింది. ఫోన్ ధర ఎంత పెరిగితే మీకు అంత లాభం అనేది వస్తుంది. ఒకవేళ మార్కెట్లో ఫోన్ ధర 10,100 ఉంది అనుకుందాం. ఇక్కడ మీకు లాభం 100 రూపాయలు మాత్రమే. కాకపోతే మీరు కార్డు కోసం ఖర్చు చేసిన 100 రూపాయలు పోగా మీకు నెట్ ప్రాఫిట్ అనేది ఏమీ ఉండదు. ఈ 10,100 అనేది మీకు బ్రేక్ ఈవెన్ అవుతుంది. ఇక్కడ మీకు నో ప్రాఫిట్ నో లాస్ అనేది ఉంటుంది. ఒకవేళ మార్కెట్లో ఫోన్ ధర 10,000 మాత్రమే ఉంది అనుకుందాం. అప్పుడు మీకు లాభం ఉండదు. కానీ మీరు కార్డు కోసము 100 రూపాయలు చెల్లించడం జరిగింది. ఆ 100 రూపాయలు మాత్రం మీరు ఇక్కడ నష్టపోవడం జరుగుతుంది. అంటే మీరు ఏదైతే హక్కు కోసం లేదా కార్డు కోసం లేదా రైట్ కోసం మీరు పెట్టిన 100 రూపాయలు నష్టపోవడం జరుగుతుంది. ఇలాంటి ప్రైస్ వద్ద మీరు కార్డును ఉపయోగించినా ఉపయోగించకున్నా కూడా మీకు ఫోన్ అనేది 10,000 రూపాయలకి అందుబాటులో ఉంది. మీకు ఇక్కడ కార్డ్ వల్ల ఎలాంటి ఉపయోగం జరగలేదు. అందువల్ల మీ వద్ద ఉన్న కార్డ్ చించి వేయవచ్చు. ఒకవేళ అదే ఫోన్ ఖరీదు ఆ నెల చివరిలోపు లేదా ఆ గడువులోపు 9,000కు చేరుకుంది అనుకుందాం. ఈ సమయంలో ఒకవేళ మీరు కార్డును ఉపయోగిస్తే మీకు ఫోన్ నేను 10,000కే ఇవ్వాలి. కానీ మార్కెట్లో 9,000కు దొరుకుతున్న ఫోన్ కోసం ఎవరైనా తెలివి తక్కువగా మీ వద్ద ఉన్న కార్డు ఉపయోగించుకొని 100 రూపాయల విలువ చేసే కార్డు ఉపయోగించి 10,000 రూపాయలకి ఫోన్ కొనరు కదా. ఒకవేళ మీరు కార్డును వాడకపోతే మీకు ఫోన్ 9,000 రూపాయలకే ఇస్తాను. కానీ కార్డును ఉపయోగిస్తే మాత్రం 10,000. కార్డు ఉపయోగించకపోతే మీకు తక్కువ ధరకు దొరుకుతుంది. కాబట్టి మీరు కార్డును ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించరు. ఎప్పుడైతే మార్కెట్లో ఫోన్ ధర మీకు చెప్పిన రేటు కంటే కూడా తక్కువకు వెళ్తుంది అనుకోండి, పడిపోతుంది అనుకోండి, అలాంటి సమయంలో మీరు కార్డుని ఉపయోగించడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఫోన్ ధర పెరిగినప్పుడు మీరు కార్డుని ఉపయోగించడం వల్ల మీకు లాభం అనేది జరుగుతుంది. ఫోన్ ప్రైస్ పెరుగుతున్నా కొలది మీకు మీ లాభం కూడా అదే విధంగా పెరుగుతుంది. ఇంతసేపు మనం ఏమి అబ్జర్వ్ చేశామో ఒకసారి చూద్దాం. డెరివేటివ్ అనే ప్రొడక్ట్ విలువ ఏదైనా ఒక అండర్లయింగ్ ద్వారా దాని వాల్యూ అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఇక్కడ అండర్లయింగ్ శాంసంగ్ ఫోన్ విలువ మారుతున్నా కొలది కార్డ్ వాల్యూ కూడా మారుతుంది. అంటే కార్డ్ ఒకదానికి ఎలాంటి విలువ లేదు. కార్డ్ వాల్యూ ఎప్పుడు కూడా దాని అండర్లయింగ్ అసెట్తో డైరెక్ట్ రిలేషన్షిప్ కలిగి ఉంటుంది. నేను మీకు ఒక హక్కును ఇస్తున్నాను కాబట్టి దాని బదులు మీ వద్ద నుంచి ఎంతో కొంత ఛార్జ్ అనేది వసూలు చేయడం జరుగుతుంది. ఇంతసేపు చెప్పుకున్న ఎగ్జాంపుల్లో అండర్లయింగ్ అసెట్ శాంసంగ్ ఫోన్ 10,000 రూపాయలు అనేది స్ట్రైక్ ప్రైస్. అంటే ఏ రేటు వద్ద మీకు హక్కు అనేది ఇవ్వబడిందో దానిని స్ట్రైక్ ప్రైస్ అంటాము. మీకు ఇచ్చిన గడువు 1 మంత్, దానిని మెచ్యూరిటీ పీరియడ్ అంటారు లేదా టైం టు మెచ్యూరిటీ అంటారు. నేను మీకు కార్డ్ ఇవ్వడం కోసము ఛార్జ్ వసూలు చేశాను, దానిని ప్రీమియం అంటారు. అంటే మీరు 100 రూపాయలు నాకు ఇవ్వడం వల్ల మీరు నా వద్ద నుండి రైట్ టు పర్చేజ్ అనే హక్కును పొందడం జరిగింది. దీనిని ఈ ఆప్షన్ని call option అంటారు. ఇది వరకు మనం కాల్ ఆప్షన్ను ఎగ్జాంపుల్ ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేశాము. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ట్రైనింగ్ వివరాల కోసము లేదా సర్వీస్ వివరాల కోసము కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.